హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. ఇప్పుడు మీకు chinthapandu pacchadi ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పాతకాలం నాటి chinthapandu pacchadi వేడి వేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకొని తింటే అబ్బా ఆ టేస్టే వేరండి. ఇప్పుడు మీకు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి ఫ్రెండ్స్, ఇవి పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు, నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన చిన్న కడాయి పెట్టాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి వేయించాలి. పచ్చిమిర్చి కదా ఫ్రెండ్స్, బాగా చిల్లుతున్నాయి.
మూత పెట్టు, మూత పెట్టు. గోడలే.
ఈ పచ్చిమిర్చిని దోరగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. చింతపండు ఉంది,
ఎల్లిపాయలే, ఎల్లిపాయలే.
దోరగా వేగుతున్నాయి ఫ్రెండ్స్ పచ్చిమిర్చి. ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేయాలి. ఇందులోనే మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చింతపండు కడిగి పెట్టానండి, ఇది నీట్గా దీన్ని ఇందులో వేయాలి. ఎక్కువ సమయం అయితే ఏం పట్టదండి ఈ పచ్చడికి, ఒక 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇందులోనే కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్.
మూత పెట్టు.
ఒక 2-3 మినిట్స్ ఇలా స్టవ్ పైన పెట్టి మూత పెట్టాలి ఫ్రెండ్స్.
మంచిగా దోరగా వేగాయి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కొత్తిమీర అన్నీ వేసాం కదా ఫ్రెండ్స్. జీలకర్ర కూడా ఇందులోనే వేయాలి.
పెద్ద పెద్దగా పెట్టు.
నువ్వులు కూడా ఇందులోనే వేయాలి ఫ్రెండ్స్. ఆ నువ్వులనైతే నేను ముందుగా పెంకపై వేయించి పెట్టాను. అన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్ ఆయిల్లో. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం చల్లారదాకా పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టాను కదా ఫ్రెండ్స్, వేడైతే చల్లారింది. ఇప్పుడు దీన్ని మొత్తము మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. అన్నీ మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టాలి. అన్నీ వేసాను కదా ఫ్రెండ్స్, ఒకటి వేయడం మర్చిపోయాను, ఏంటో చెప్పుకోండి. తగినంత ఉప్పు. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుందట ఫ్రెండ్స్. ఉప్పు ఎన్ని వేసి ఎంత టేస్టీగా ఉన్నా ఉప్పు లేకపోతే బాగుండదు ఫ్రెండ్స్.
తాలింపుకు రెడీ చేస్తున్నానండి. ఆయిల్ మరిగిందండి. జీలకర్ర వేసాను, ఆవాలు, 2 ఎండుమిరపకాయలు వేయాలండి. తాలింపు అయితే రెడీ అయిపోయింది. తాలింపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకాస్త టేస్ట్ కోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా తరగాలండి ఇట్లా. ఈ ఉల్లిపాయ ముక్కలని మనం మిక్సీ జార్ పట్టాం కదా, అందులో వీటిని వేయాలి. వీటిని వేసి ఒక 2 రౌండ్స్ అట్లా తిప్పాలి, మిక్సీ పట్టాలి. టేస్ట్ బాగా ఉంటుంది ఉల్లిపాయలతో. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ, చింతపండు, పచ్చిమిర్చి పచ్చడి సూపర్గా అయింది ఫ్రెండ్స్. మనం వేసినాం కదా ఉల్లిపాయతో ఇంకా టేస్ట్ వచ్చేసింది. మనం తాలింపు పెట్టాం కదా ఫ్రెండ్స్, ఆ తాలింపులో ఇది వేసేస్తే అయిపోతుంది.
అలా తుడిచేయాలి.
చూడండి ఫ్రెండ్స్, చింతపండు పచ్చిమిర్చి పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో బా సూపర్ ఫ్రెండ్స్, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends? Thanks for watching. Okay, bye bye.